ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల వాగ్దానంలో దివ్యాంగుల పెన్షన్ను మూడు వేల నుంచి ఆరు వేలకు, ఐదు వేలను పదిహేను వేలకు పెంచి దివ్యాంగులకు కొండంత అండగా ఉన్నారని ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎంకి భీమవరం నియోజకవర్గ శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులకి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మద్దుల రాము ఆధ్వర్యంలో భీమవరం వీరమ్మ పార్క్ వద్ద ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
జోహార్ ఎన్టీఆర్, తెలుగుదేశం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, జనసేన బీజేపీ తెలుగుదేశం నాయకత్వం, జనసేన బీజేపీ నాయకత్వం. ఈ అడంగా ఇప్పుడే బుక్కిలేదు.
అలాగే ఉండండి.
తెలుగుదేశం జన తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ గారి నాయకత్వం, పవన్ గారి పులపర్తి రామాంజనేయులు గారి నాయకత్వం, మిత్రపక్షాల ఐక్యత.
చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో మరి వృద్ధులకి, వితంతులకి మన జనవరి మన ఒకటో తారీఖున మరి ఏడు వేల రూపాయల కాడికి భీమవరం నియోజకవర్గంలో మరి శాసనసభ్యులు అంజిబాబు గారి పర్యవేక్షణలో ఆ కార్యక్రమం జరిగింది.
వ్యవస్థాపకులు శ్రీ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి పూలమాలంకృతులు చేసి రాష్ట్ర వ్యాప్తంగా మరి వృద్ధులకు, వికలాంగులకు, అర్హులైనటువంటి వారందరికీ కూడా బీజేపీ జనసేన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మందికి అందజేయడం జరిగింది.
ప్రభుత్వం ఎలక్షన్ ముందు ఏ విధంగా మాట ఇచ్చిందో తప్పకుండా గత మూడేళ్ళ బకాయిలతో సహా ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇచ్చినటువంటి జనవరి కార్యక్రమంలో ప్రతి చోట కూడా కలిసివేసినటువంటి అంశం ఈ యొక్క రిక్వెస్ట్ లెటర్లన్నీ కూడా చదివి చెల్లించిపోయారు. చేస్తాం వికలాంగులందరికీ కూడా ఈ రాష్ట్రంలోని దేశంలోని ఎక్కువ శాతం వివక్షకు గురైనటువంటి ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు వికలాంగులే. ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళకి నేను న్యాయం చేస్తానని చెప్పి ఆ రోజు మాట ఇచ్చిన ప్రకారం పెన్షన్ని ఆరు వేల రూపాయలు ఒకసారిగా పెంచి మనం ఒకటో తారీఖున ఇవ్వడం జరిగింది.
మూడు వేల రూపాయలు ఉండేదండి. ఎప్పుడంటే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే మూడు వేల రూపాయలు పెన్షన్ అండి. ఆ పెన్షన్ జగన్ గారు వచ్చి ఐదు సంవత్సరాలు సరే అదే మూడు వేల రూపాయల పెన్షన్ తీసుకుంటున్నామండి. కాకపోతే ఎన్నిసార్లు పెట్టామండి పెంచమని, మాకు సరిపోవట్లేదు, కొంచెం పెంచాల్సి అవ్వలేదండి. అందరికి కూడా.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన మరుక్షణమే సంక్షేమం అనేది నలభై నాలుగు సంవత్సరాల క్రితం ఈ ఆంధ్ర రాష్ట్రంలో పుట్టింది. ఆనాడు నుంచి ఈనాడు దాకా కూడా సంక్షేమం అభివృద్ధి అనేది ఇంత పెద్ద ఎత్తున ఆంధ్ర రాష్ట్రం జరుగుతుందంటే అది ఒక తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలోనే జరిగిందనేది రాష్ట్ర ప్రజలకి, దేశ ప్రజల, వికలాంగులకి, వృద్ధులకి, అన్ని ఏదైతే ఇబ్బంది పడుతున్నారో అన్ని వర్గాల ప్రజలకి మేము పెద్ద దిక్కుగా నిలబడతామని చెప్పారు. అదే సిద్ధాంతంతో నరేంద్ర మోడీ గారు ఒక ఆశయ ఆశ సహకారాలు.
మరి ఎక్కిన మరుక్షణమే సంతకం పెట్టింది, మొదటి సంతకం ఈ పెన్షన్లు పెంచుతాం మీద. ఆ రోజు నుంచి కూడా మరి ఈ రోజు వికలాంగులు అందరూ కూడా అడుగుతూనే ఉన్నారు ప్రతిరోజును. కానీ మేమంతా కూడా ఉత్సాహంగా మన చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మన శాసనసభ్యులు అంజిబాబు గారికి పాలాభిషేకం చేసుకోవాలని అంటే, అమ్మా సంతకం పెట్టారు, ఒకటో తారీఖున మీరు పెన్షన్ అందుకున్నాక రెండు మూడో తారీఖుల్లో ఆనందంగా చేసుకుందాం అని చెప్పాం. ఎందుకంటే పనిచేసే ప్రభుత్వం తెలుగుదేశం జనసేన. ఏదైనా వాగ్దానాలు నెరవేర్తించాకే మేము పాలాభిషేకాలు అవి చేయించుకుంటాం తప్ప నాయకులకి ముందు జగన్మోహన్ రెడ్డి లాగా తక్కువ పెట్టి ఎక్కువ సంబరాలు చేసుకునేది తెలుగుదేశం జనసేన కాదని చెప్పి జగన్మోహన్ రెడ్డి మరొకసారి చెప్తూ, మరి ఇంకా పెన్షన్లు ఈ రోజుకి కూడా రావాల్సినట్టు వాళ్ళు ఉన్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎంత ఇదిగా ఉందో చూడండి. ఆ రోజున ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పెన్షన్లు అయ్యే ఇవాళ మళ్ళీ మన శాసనసభ్యులకి చెప్పుకుంటాం జరుగుతుంది. మళ్ళీ శాసనసభ్యులు అంజిబాబు గారు అలా పెద్ద మనసు చేసుకుని ఇంకా రావాల్సినటువంటి వాళ్ళు కూడా పెన్షన్ ఇప్పించి చిరస్థాయిగా కూడా మన తెలుగుదేశం జనసేన కూడా ఆంధ్ర రాష్ట్ర అలాగే భీమవరం నియోజకవర్గంలో చిరస్థాయిగా నిలిచిపోవాలని చెప్పి ఈ సందర్భంగా మరి శాసనసభ్యులు ఇక్కడికి విచ్చేసినటువంటి మెంటే పాస్తార్ గారిని, కోలనాగేశ్వరరావు గారిని, చంద్రశేఖర్ గారిని, రామలింగరాజు గారిని, యువత హోదాలో ఉన్న జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ అలాగే వికలాంగాభిషేకం కార్యక్రమం జరుగుతుంది.
వీరమ్మ పార్క్ దగ్గర ఎన్టీఆర్ సెంటర్లో సంక్షేమం అనేది ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా పెట్టిన నాయకుడు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు. వారు ఆ రోజుల్లో ముప్పై ఐదు రూపాయలు పెన్షన్ ఇచ్చేవారు, కిలో రెండు రూపాయలకి బియ్యం ఇచ్చేవారు. పేదవాడికి కూడు గూడు నీడ ఉండాలని ఆలోచన చేసిన ఏకైక నాయకుడు ఎవరంటే నందమూరి తారక రామారావు గారు. కానీ ఈ రోజు వరకు సంక్షేమ కార్యక్రమాలు జరపడం జరుగుతుంది. ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఐదు సంవత్సరాల్లో రాష్ట్రం తీవ్రంగా నష్టపోయింది. ఆర్థికంగా అన్ని రంగాల్లో కూడా వెనకబడిపోయింది. ఈ వెనకబడిపోయిన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళటం కోసం మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, మన పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ముందుకు తీసుకెళ్లాలని ఆలోచన చేయడం జరుగుతుంది. దాని ఇబ్బందులు ఉన్నా కూడా సంక్షేమం అనేది అమలు చేయాలి, పేదవారికి ఫస్ట్ తారీఖుని పెన్షన్ ఇవ్వాలని ఆలోచన చేసి మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ తారీఖున ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటలకి అందరికీ కూడా పెన్షన్లు ఏర్పాటు చేయడం జరిగింది. మూలు ఇచ్చే పెన్షన్ నాలుగు వేల రూపాయలు, అది ఏప్రిల్ నుంచి అమలు చేసి ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. వికలాంగులకు మూడు వేల రూపాయలు ఉంటే ఆరు వేల రూపాయలు, అలాగే ఏది అటువంటి ఉన్న వారికి పదివేల రూపాయలు, అసలు బెడ్ మీద నుంచి బయటికి రాని వాళ్ళ పరిస్థితి ఉన్న వారికి పదిహేను వేల రూపాయలు పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం చేయటం జరిగింది. అభిషేకం చేసే కార్యక్రమం ఏర్పాటు చేయటం జరిగింది. మరి మీరు వికలాంగులు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను.
మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్ష తెలుగుదేశం జనసేన బీజేపీ ఐక్యత, తెలుగుదేశం జనసేన ఐక్యత, నాయకత్వం గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. అలా తిరుగు, అలా తిరుగు. ఇంకా ఎవరు నడిచే వాళ్ళు అంటే ఉండండి, వస్తున్నారు బాగా.
ఉన్నారు, ఇక్కడే ఉన్నారు.
మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.